హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ సండే అండి. ఇంకా నాకెందుకో వీడియో తీబుద్దే కాలేదనమాట. ఇంకా అలా ఉండిపోయానండి. ఇంకా అదైతే ఈవినింగ్ టైం అనమాట. నిజానికి నాకు ఈవినింగ్ టైంలోనే వీడియోస్ ఎక్కువ కుదురుతాయి. ఇంకా మార్నింగ్ కొంచెం పని ఉంటుంది అంతే. ఇంకా మధ్య గ్యాప్లో అంతా పడుకొని నిద్రపోవడం, పిల్లలు నిద్ర పెట్టడం, వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం ఇదే సరిపోతుందండి. వీడియోస్ ఏం ఉండవన్నమాట. నేను అందుకే దాదాపు నేను ఎక్కువ అంటే నేను ఈవినింగ్ టైంలోనే వీడియోస్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఇంక ఇదైతే ఈవినింగ్ టైం అండి. ఇంకా నేనైతే మార్నింగ్ చికెన్ చేసాము, కాకపోతే లివర్స్ ఉంటాయి కదా, వాటిని అయితే ఫ్రై చేశాను అనమాట. ఇంకా ఈ చికెన్ అయితే ఇంకా అలానే పెట్టేస్తే అంటే కొంచెం స్మెల్ వచ్చేస్తుంది అన్నట్టు ఇంకా ఆ చికెన్ని అలా ఫ్రై చేసి ఊరికే దాన్ని అయితే పక్కన పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు దానికైతే మసాలా పెట్టేస్తే బాగుంటుంది అని చెప్పేసి అలా చేస్తున్నానండి. ఇంకా చూస్తున్నారు కదా, హితమ్మ అయితే ఆఫ్టర్నూన్ అలా చేశానమాట చికెన్ ఫ్రై అంటే లివర్ ఫ్రై. ఇంకా అప్పుడు హితమ్మ తినలేదండి, పడుకునేసింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ టైంలో లేచిందనమాట. ఇంకా లేచి లేవంగానే ఫుడ్ కావాలని చెప్పి అడిగిందనమాట. ఇంకా ఆలోపే మేము అందరం తినేసామండి. ఇంకా కాస్త అయితే ఉంది పిల్లలకని. ఇంకా చింటూ బిట్టు కూడా అప్పుడు తినలేదులేండి, అందుకోసం అని చెప్పి వాళ్ళకి కూడా పెట్టాము. ఇంకా హితమ్మ అయితే తింటున్నదంట ఇక్కడ. ఇంకా ఇక్కడైతే ఏంటి సంగటి పెట్టుకొని ఏమో చేస్తున్నారని చెప్పి చూస్తున్నారా. ఇక్కడైతే ఈ చింటూ బిట్టు అయితే ఫుడ్ తినట్లేదండి. చాలా రోజుల నుండినే ఫుడ్ తినట్లేదనమాట. నాన్ వెజ్ అంటే కొంచెం ఇష్టమే పిల్లలకి, అలాంటిది ఈ నాన్ వెజ్ ఒక్క ముక్క కూడా ముట్టలేదు ఈరోజు. అందుకోసం అని చెప్పేసి మా అమ్మ ఏదో అయింది, దిష్టి ఏదో అయిపోయింది అని చెప్పేసి ఇలా దిష్టి అయితే తీస్తుందనమాట. అంటే సంగట్లో దిష్టి తీస్తే ఆ దిష్టి అక్కడ పోతుందని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి బిట్టుని అలా కూర్చోబెట్టేసి నాన్ వెజ్లో దిష్టి అయితే తీసేస్తుందండి. ఇంకా మా నాన్న ఒకటే తిడుతూ ఉంటాడనమాట. ఫుడ్ తినలేదు అని చెప్పంగానే ఇంకా స్టార్ట్ చేస్తాడండి. మీరు అందరి ముందర ఫుడ్ పెడతారు, అందుకే వాళ్ళు తినట్లేదు, ఇంకా గువ్వలు గూటికి చేరక ముందే ఫుడ్ చేసి వాళ్ళకి పెట్టేయాలి ఎవరు చూడకుండా అని చెప్పేసి చెప్తూనే ఉంటారనమాట. నేను కానీ ఫుడ్ తినాలని చెప్పేసి అంటే తినిపించాలని చెప్పేసి ఎత్తుకుంటే ఆ మిద్దెపైకి వెళ్ళిపోమ్మా, బయట ఎక్కడ తినిపించద్దు అనేది. అలానే మా అమ్మని కూడా అరుస్తూనే ఉంటాడనమాట, అందరి ముందర పెట్టద్దండి అనేసి. ఇంక ఇది కానీ తెలిసిందనుకో ఇంక నిజంగానే తిడతాడనమాట. ఇంకా దిష్టి తీయడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సంగటి దిష్టి తీసి ఎత్తుకొని బయట ఎక్కడైనా వేసేయాలి. ఇంకా ఇక్కడైతే బిట్టునైతే ఆడిపించుకుంటూ ఉంది. చింటూనైతే చూసారు కదా స్టార్టింగ్లోనే చింటూ అయితే పడుకొని ఉన్నాడండి. చింటూ అయితే కొంచెం లేట్గానే పడుకున్నాడు, బిట్టు ఆలోపే పడుకొని లేచేశాడు.
ఇంక ఇక్కడైతే చికెన్ చూస్తున్నారు కదా, చికెన్ కర్రీ రెడీ అవుతూ ఉందండి. ఇంక ఇలా నేను చెప్పాను కదండి స్టార్టింగ్లోనే, అంటే మనం మార్నింగ్ తెచ్చుకొని ఈవినింగ్ చేసుకోవాలి అన్నప్పుడు అలా కొంచెం లైట్గా ఫ్రై చేసి దాన్ని పక్కన పెట్టేస్తే అది కొంచెం స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ వచ్చేసి మా పిన్ని నాకు చెప్పిందండి. అంటే నాకేం నువ్వు చెయ్యి అని చెప్పలేదు, కానీ ఆమె ఎప్పుడూ సేమ్ అలానే చేస్తుందన్నమాట ఎప్పుడైనా తెచ్చింటే. అందుకోసమని చెప్పి ఇప్పుడు నేను ట్రై చేశానండి, బాగానే ఉంది, వర్కౌట్ అవుతుంది. ఎవరైనా చేయాలనుకుంటే చేయండి. ఇంక ఇక్కడ చింటూని పైనే పడుకోపెట్టేశాను కదా, ఇంకా సడన్గా గుర్తొచ్చి వచ్చాడనమాట. కానీ వెళ్ళిన పని మర్చిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చేసానండి. కిందకి పండేద్దామని చెప్పేసి వెళ్ళిందనమాట. ఇంకా నా మతిమరుపు వల్ల వచ్చేసాను అలానే. ఇంక ఇక్కడ పిల్లలైతే ఈవినింగ్ టైంలో ప్రశాంతంగా ఆడుకుంటూ ఉన్నారండి. నేను కూడా కొంచెం ఒక 3 బాల్స్ అయితే కొట్టానులేండి, అది వేరే విషయం. ఇంక ఇక్కడ చాలా రోజులైంది కదా మా నాన్న బిట్టుని చింటూని అలా తీసుకెళ్ళి. ఈ మధ్య మా నాన్న చాలా బిజీ అయిపోయి ఇంకా చింటూ బిట్టుని అయితే తిప్పట్లేదండి. టైం దొరికినప్పుడల్లా ఇలా వేసుకొని తిప్పుతూనే ఉంటారనమాట. అందులో ఒకటి ఈ మధ్య కార్ అయితే తీసుకెళ్ళట్లేదు కదా మా హస్బెండ్ అయితే, అంటే అంగడికి వెళ్ళేటప్పుడు ఇంకా బైక్ అయితే తీసుకెళ్ళి వెళ్ళిపోతారండి. ఒకవేళ కొంచెం టైం ఉన్నా కూడా బైక్ అయితే ఉండదు కదా, ఇంకా కార్లో తిప్పాలంటే అది అవ్వని పని అనమాట. ఇంకా స్టీరింగ్ మీదే ఉంటారు చింటూ బిట్టు. ఇంకా అందుకోసమని చెప్పి ఇవాళ గుర్తు తెచ్చుకొని మరీ రౌండ్లు అయితే వేసేసాడండి. చింటూ నిద్రపోతున్నాడు కాబట్టి హితిని అలానే బిట్టునైతే తిప్పేశారనమాట. ఇంక ఇదైతే ఇలా పై మసాలా తినడం కొంచెం అలవాటండి మాకు, అందుకోసమని చెప్పి పై మసాలా తింటాం. ఆ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మసాలా వేయకముందే తినడం అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అలానే తింటామండి, అంటే కొంచెంగా అనమాట, లైట్గా టేస్ట్ కోసం అని చెప్పేసి. ఇంకా ఇవైతే మీకు తెలియదు కదా, రేపైతే సహనా బర్త్డేనండి. అంటే మా పెద్ద ఆడపడుచు బర్త్డే అనమాట. పూలు ముందుగానే తీసుకొచ్చి అంటే అల్లి పెట్టుకుందనమాట, మా అమ్మ దగ్గర అల్లించింది. ఇంకా నాకైతే తట్టలేదనమాట పూలు కావాలన్నప్పుడు, ఏంటి సడన్గా పూలు అడుగుతుంది ఈరోజు అని అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు వీడియో కోసం అని చెప్పేసి తీస్తుంటే, ఓ రేపు అమ్మాయి బర్త్డే కదా అందుకోసం అని చెప్పి పూలు రేపు పెట్టుకోకపోవడానికి తెచ్చుకుంది అని చెప్పేసి అర్థమైందనమాట. ఇంకా విష్ చేయాలి ఎవరు చేయకముందే, ఇంకా వాళ్ళ హస్బెండ్ అయితే ముందుగానే చేసేస్తారులేండి, ఇంకెప్పుడో ఒకప్పుడు విష్ చేయాలి. ఇంకా రేపు ఏదైనా వీడియో వస్తే ఇంకా అదే అనుకుంటాను, చూద్దాం కానీ ఏ వీడియో వస్తుందో. ఇంక ఇక్కడైతే ఈతకాయలండి ఇవైతే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. నాకు ఈ మధ్యనే అలవాటైందండి, అది కూడా మా పక్కింటి అమ్మాయి మౌనిక అలవాటు చేసేసింది. చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం. అంటే మా ఊర్లో దొరుకుతాయండి ఇవి, ఈత చెట్లు అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా అవైతే మాగినప్పుడల్లా నాకు తెచ్చిస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. మీరు చాలా రెండు అంటే చాలానే కాదులేండి, కొన్ని వీడియోస్లో చూసింటారు నేను తింటూ ఉన్నది. అలానే ఆ అమ్మాయి తెచ్చిచ్చినప్పుడల్లా నేను వీడియోస్ అయితే పెట్టినాను. ఇంకా ఈ గొల అయితే మనీ అయితే తెచ్చిచ్చాడండి. మనం మాగేసుకొని తినచ్చు అనమాట. వీటిని ఒక సంచిలో కానీ లేకుంటే కసు వేసే మామిడికాయలు ఎట్లా మాగేస్తామో అలా మాగేసుకొని కూడా తినచ్చు. లేదంటే ప్లెయిన్గా ఒక కవర్లో కూడా గాలి పోకుండా మనం కట్టేస్తే అది బాగా మాగి పండిపోతాయి అన్నమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఇంకా బిట్టు అయితే పెరకలాడుతా ఉన్నాడు తిందామని చెప్పేసి. ఇంకా పచ్చిగానే ఉన్నాయి, ఇంకా మాగట్లేదు. ఏదో దోరబోరగా మాగిండేవి నేను పెరుక్కొని తింటున్నాను. ఇవి ఒకేసారి మాగవండి, ఒక్కోటి ఒక్కోటే మాగుతూ ఉంటాయి. మనం ఒక్కోటి ఒక్కోటి తింటూ ఉంటాం అనమాట. ఇంకా హితిక వచ్చి కొంచెం అలా వాళ్ళ డాడీ తోటి ఏదో చెప్తూ ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ ఫ్యాన్ ఏం కాదు, కానీ ఈ వీడియోస్ ఎక్కువ చూస్తుంటారండి. మీలో ఎంతమంది నా వీడియోస్ చూసే వాళ్ళల్లో ఎంతమంది నా అన్వేషణ వీడియోస్ చూస్తుంటారో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఆ వీడియో అయితే చూస్తున్నారనమాట. ఏంటోనండి, ఒక్కోసారి అయితే హితికి చాలా ప్రేమ వచ్చేస్తుంది వాళ్ళ డాడీ పైన, అలానే నా పైన. ఇంకా మేము అలా గమ్మున ఉంటే కూడా వచ్చి మా మీద పడుకొని కాసేపు అలా మాటలు చెప్పి అలా ఉంటుంది. ఒక్కోసారి మాకు ఎంత ఇష్టమై రామ్మ అని పిలిస్తే కూడా రాదు, ఇంకా వాళ్ళ నాన్నమ్మతోటే ఉంటుంది అనమాట. మన చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి, రెడీ అవుతూ ఉంది. ఇంక ఇదైతే ఈవినింగ్ టైం కదా, ఈవినింగ్ టైంలో ఇట్లా ఇట్లా ఉందన్నమాట క్లైమేట్ అయితే. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా ఉండడం, చల్లగా ఉంటే భలే ఉంటుంది.
బయట లైట్ వెళ్ళిపోయిందని చెప్పేసి ఇంకొక రూమ్లో నుండి అంటే బల్బ్ తీసుకొని వచ్చి బయట వేద్దామంటే చూద్దురండి ఎట్లుందో వీడియో. బల్లి అదో బల్లి, అదో ఇక్కడ ఉంది చూడు బల్లి. పాపం ఆలు మొగులు ఇవి, హస్బెండ్ అండ్ వైఫ్ రెండు ఉండే బుజ్జీడా. ఇట్లుంటే బల్లిలో ఎట్లా అసలు ఈ బల్లిని చూస్తే నాకు అంతే కథ. ఫుడ్ తింటానప్పుడు కానీ చూస్తున్నానంటే ఫుడ్ కూడా తినను. ఇప్పుడు ఆ బల్బుని మార్చాలా? రా బుజ్జి, అందుకే రా బల్బ్ మార్చుతురా. చూడ చూడు, నాకు భయం. ఇంకా ఈడాడో చూడు, ఆడే ఉంది ఒకటి. ఆహా చూడ,
కొట్టు ఏం లేను అట్లా పరకలో ఏం తిన్నాను వెళ్ళిపోతుంది.
పరుగో పరుగది వెళ్ళిపోయింది.
ఏ ఇప్పుడు ఎక్కి లేవు ఏ ఇలా దగ్గర కన్నా వేసుకో. తీసుకో మౌనిక.
ఈ బల్బులు వేయకూడదంట.
ఇవి ఒక్కొక్కటి ఏటైపోతాయి.
ఏట కాదు, ఈ ఛార్జింగ్ కరెంట్ చాలా ఈడుస్తాయంట. మొన్న వాళ్ళు చాలా ఏద్దంట.
లైట్ అయ్యా. ఇదేనా?
అదే.
Okay, done. ఎంత క్లారిటీగా వస్తుందో ఇప్పుడు. మన చికెన్ కూడా అయిపోయింది, అది అయిపోయేలోపు.
చూసారు కదా బల్బు వేయడానికి ఎన్ని తిప్పలు పడ్డానో. నాకు బల్లులు అంటే నిజంగా చాలా అంటే చాలా భయం అండి. ఫుడ్ తినేటప్పుడు కానీ బల్లి గురించి, పాము గురించి, బొద్దింకలు ఇవి కానీ చెప్పారంటే ఫుడ్ కూడా తినేదాన్ని కాదు. పెళ్ళికి ముందు నేను ఫుడ్ తింటున్నానంటే టీవీలో కూడా ఏవి కానీ ప్లే అవేవి కాదనమాట. అంటే పాము ఏదైనా పోతున్నా అలానే తప్పుగా అనుకోకూడదు, కానీ నాకు ఎందుకో కొంచెం భయం అనమాట. భయము అలానే ఏదో ఆ స్కిన్ అంటే పైన ఉన్న స్కిన్ చూస్తే కొంచెం భయం అండి. ఇంకా అలా ఫుడ్ అయితే తినడానికి అప్పుడు ఇష్టం ఉండేది కాదు. ఇంక ఇప్పుడు కూడా సేమ్, కాకపోతే మన ఇంట్లోలాగా అంటే మన నాన్నకి అమ్మకి గట్టిగా చెప్తాం కదా, ఇంకా అలా చెప్పం కదా ఇక్కడైతే, ఇంకా అలా ప్రొసీడ్ అయిపోతున్నాం అంతే. ఇంక ఇక్కడ ఫ్యాన్ అయితే తిరగట్లేదండి మా అంటే రూమ్లో. డెలివరీ అయిన తర్వాత ఇది సెకండ్ ఫ్యాన్, మూడో ఫ్యాన్ అండి. అది అప్పుడు ఒక వానలు వచ్చింది కదా, ఇంకా వానలు వచ్చి సడన్గా కరెంట్ వెళ్ళిపోయిన తర్వాత మనం అలానే పడుకునేస్తాం కదా, ఇంకా సడన్గా కరెంట్ వచ్చేసరికి అలా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా అలా వెళ్ళిపోయేసరికి ఇంక మూడో ఫ్యాన్ కదా, కొంచెం లేట్ అయింది రిపేర్ చేయడానికి. మా హస్బెండ్ చెప్తూనే ఉన్నానండి, ఇంకా చేయిస్తానని చెప్పారు. ఇంకా మా తమ్ముడు అయితే కూడా ఉన్నాడండి ఇలా రిపేర్ ఏదైనా చేయడానికి. కాకపోతే ఫస్ట్ అయితే దాన్ని విప్పడమే ఉంది మెయిన్ అంతా. ఇంక ఇక్కడ అలా ఫ్యాన్ పోయినప్పుడు కిటికీస్ అయితే ఓపెన్ చేస్తే ఫ్యాన్ మించిన గాలి అయితే వస్తుంది. కానీ నాకెందుకో భయం అనమాట, అన్నిటికీ భయమేనండి, భయంతోనే బతికేస్తా ఉన్నాను నేనైతే. ఇంకా కిటికీ ఓపెన్ చేస్తే ఏమన్నా వస్తాయో ఏమో, పిల్లలు అంటే మేము కిందే పడుకుంటాం కదా, పిల్లలైతే పైన పడుకోబెడితే మీకు తెలిసిందే, అంటే స్టార్టింగ్లో పిల్లలు కొంచెం చిన్నగా 6 మంత్స్ 7 మంత్స్ ఉన్నప్పుడు కిందకి పడిపోయారు కదా, ఇంకా అందుకోసం అని చెప్పి బెడ్ మీద అయితే పడుకోపెట్టాం, కిందనే పడుకుంటాం కదా, అందుకోసం అని చెప్పి ఏదైనా దూరేస్తాయో ఏమో అని చెప్పేసి. ఇంకా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో ఒక సైడ్ అంటే ఒక కిటికీకి అయితే మెస్ అయితే అంటే కొట్టేశారండి మా హస్బెండ్ అయితే, కానీ ఇంకొక కిటికీకి అయితే కొట్టలేదనమాట. ఇంకా అలా ఏమన్నా వచ్చేస్తాయేమో అని భయానికి కిటికీ అయితే ఓపెన్ చేయను నేను. ఇంకా ఈ కిటికీ అయితే అంటే ఇంకో కిటికీ అయితే ఓపెన్ చేస్తాను, గాలి అయితే చాలా వస్తుంది. కాకపోతే ఈ భయం వల్ల ఓపెన్ చేసుకోవట్లేదు. ఇంకా నేనైతే బట్టలు మా అమ్మ వాళ్ళు మడిచేశారు, ఈరోజు ఉతికినవి మడిచేసి బీరువా దగ్గర అయితే పెట్టేశారండి. ఇంకా వాటిని అన్నింటినీ ఎత్తి పెట్టుకోవాలన్నమాట. ఇంకా నేను అలా సర్దుదామని చెప్పేసి రావంగానే బిట్టు నా వెనకే వచ్చేసాడు.
ಕುಕ್ಕ. ಕುಕ್ಕನ ಏನಂತಾರೆ? ನಾಯಿ ಏನಂತಾರೆ ಕನ್ನಡದಲ್ಲಿ?
ನಾಯಿ.
ಇದೇನಿದು?
ಕಾರು.
ಇದು కారు.
ఇది కారు.
ఇది కాదు.
నాకు మ్యారేజ్ అయిన కొత్తలో సేమ్ ఇలాగే నేర్పించింది, చిన్న పిల్లకి నేర్పించినట్టు నేర్పించింది అనమాట కన్నడ. ఇప్పుడు ఆ అమ్మాయిని ఒళ్ళో పెట్టుకొని నేర్పిస్తుంది, నాకు కూర్చోబెట్టుకొని నేర్పించింది. అదే తేడానండి, అంత బాగా నేర్పించింది. కాకపోతే నేనే నేర్చుకోలేదు. అంటే స్టార్టింగ్లో అ ఆలు కక గగ్గలు ఇవన్నీ నేర్చుకున్నాను. రాయడము, చదవడం అయితే ఈజీగా వచ్చేస్తుంది. తెలుగు ఎలా ఉంటుందో సేమ్ కన్నడ కూడా అంతే ఉంటుంది. కాకపోతే ఒత్తులు అవి కొంచెం తేడా అంతే. కాకపోతే చూడంగానే చదివేస్తానండి, కాకపోతే రాయడమే కొంచెం కష్టం అనమాట. ఇంకా అది కూడా నేర్పించింది పాపం. కాకపోతే మాట్లాడడం వేరు, నేర్చుకోవడం వేరు అనమాట. అంటే చదవడం రాని వాళ్ళకి కూడా కన్నడ మాట్లాడేది వస్తుంది. ఇంకా అలా ట్రై చేశాను, కానీ నాకు రాలేదండి. నిజం చెప్పాలంటే మ్యారేజ్కి ముందు మా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర నుండి ఎంత నేను ట్రై చేశానో అలా నేర్చుకోవాలని చెప్పేసి పదే పదే వాళ్ళనైతే బాగా విసిగిచ్చేసేదాన్ని. కాకపోతే నేర్చుకోవడం కుదరలేదండి. సర్లేండి, నా కన్నడ గోల మీకు ఎందుకు కానీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్.